Hi viewers, Kavitha ఈమెకు సంబంధించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వార్త ఎలా వస్తుంది అంటే, ఇక ఈమె బయటికి రావటం కష్టమన్న రీతిలో ఇదిగో మరొక భారీ ట్విస్ట్. వాస్తవానికి కోర్టుల్లో ఒక కేసు సంబంధించి ఒక జడ్జి దగ్గరికి వెళ్ళిందంటే ఒక బెంచ్, ఆ కేసు మొత్తం ఆయన స్టడీ చేస్తాడు. ఆ స్టడీ చేయడం కోసం వాయిదాలు వేయటం కానీ అండ్ అవతల టైం అడిగితే ఒక ఇవ్వటం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలా ఈ రౌస్ అవెన్యూ కోర్టు ఏదైతే ఉన్నదో ఢిల్లీలో, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి మొత్తం కూడా అందున్నటువంటి జడ్జి నాగ్పాలే చూసుకుంటా ఉన్నారు ఇన్నాళ్ళు. దానికి సంబంధించి తీర్పులు ఇవ్వటాలు, రిమాండ్ విధించటాలు, లైక్ ఇలా బెయిల్ మొత్తం కూడా. అయితే ఇప్పుడు ఆయన ట్రాన్స్ఫర్ చేశారు. చాలామంది ఏమన్నారంటే ఇది కావాలని చేశారని. ఏం కావాలని చేస్తారు స్వామి? ఢిల్లీ హైకోర్టు పరిధిలోకి వచ్చే మొత్తం ఇరవై ఆరు మంది జడ్జీలు మార్చారు. అంటే ఈయన ఒక్కడే కాదు, ఇంకా ఇరవై ఆరు మందిని మార్చారు. సో కావాలని చేసింది కాదు. ఇప్పుడు మరి కవిత గారి పరిస్థితి ఏంటి? కొత్త జడ్జిని అసైన్ చేశారు, కావేరి బవేజా. ఇప్పుడు ఈమె వచ్చాక ఏమవుతుంది? ఫస్ట్ అడిగేది దీని సమయం నేను మొత్తం స్టడీ చేయాలి. Then already జైల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండాల్సిందే. ప్రజెంట్ కస్టడీకి ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండాల్సిందని చెప్పే అవకాశం అయితే ఒకటి ఉంటుంది. Then కవిత కూడా లోపల ఉండక తప్పదు జైల్లో. నెంబర్ టూ, ఆల్రెడీ జైల్లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించేసి సాక్ష్యాలన్నీ కూడా, that mean not సాక్ష్యాలు, వారి నుంచి తీసుకోవాల్సిన డేటా అంతా మీరు తీసుకున్నారా, సమాచారం అంతా వచ్చిందా? అట్లయితే బెయిల్ ఇవ్వటం. లేదు వాళ్ళు బయట వెళ్ళి సాక్ష్యాలు ప్రభావితం చేస్తారు కనుక ప్రూఫ్లు కనుక కరెక్ట్ చూపెడితే ఆ లోపలే ఉంచండి. ఈమె ఎవరు? కవిత, ఎమ్మెల్సీగా ఉంది ఏపీలో, సారీ తెలంగాణలో. ఈమెకు సంబంధించిన ఇదిగో ప్రూఫ్లు అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఈమె వచ్చేసి మాకు సహకరించడం వల్ల బయటికి వెళ్తే ఉన్నటువంటి మిగతా సాక్ష్యాలను కూడా తారుమా సాక్ష్యాలను ప్రభావితం చేయొచ్చు, సాక్ష్యాలను తారుమారు చేయొచ్చు. అండ్ మోర్ ఓవర్ అన్ని సాక్ష్యాలు కరెక్ట్గా ఉండి బయటకు వద్దు, ఈ కేసు అయ్యే వరకు ఈమె లోపలే ఉండాలి అని వాళ్ళు కనుక అన్నారనుకో, ఇక లోపల ఉండక తప్పదు. ఇవి డిపెండ్ ఏమంటారు క్లియర్గా ఆ జడ్జి ఎవరైతే ఉన్నారో కావేరి, ఆమె మీద డిపెండే ఉంది. ఇక ఇంతవరకు కేసీఆర్ ఒక్కసారి కూడా కవిత అరెస్ట్ సంబంధించి అక్కడ స్పందించింది లేదు. మొన్న మధ్య ఎప్పుడు అన్నట్టు ఈడీనో బోడీనో ఎవడో రమ్మని చూద్దామని చెప్పేసి అన్నట్టు వచ్చారు, చూశారు, తీసుకెళ్లారు. దాంతో ఇక సైలెంట్గా చూడటం అనేది ఇప్పుడు కేసీఆర్ పని అయిపోయింది. ఇక ఇది మొత్తానికి సంబంధించి కేటీఆర్ గారికి అసైన్ చేశారట. చెల్లికి నేను జాగ్రత్త చూసుకో అబ్బాయి, ఢిల్లీలో ఉండి మొత్తం చక్కబెట్టుకో, నేను రాష్ట్రం చూసుకున్నాను చెప్పేసి అని చెప్పినట్టు మనకు తెలిసింది. దాంతో అక్కడ K T R I think lawyer Mohit Rao అనుకుంటా, ఆయనతో ఉండి ఈమె అరెస్ట్ అక్రమం అన్నట్టు నిన్న ఏదైతే ఈమెను విచారణకు సంబంధించి రిట్ పిటిషన్ దాఖలు చేస్తుందో లేదు లోపాలంటే వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు మరలా కొత్తగా అరెస్ట్ అక్రమం అన్నట్టు ఏదో ఫైల్ చేయబోతూ లైక్ అవేలో డీల్ చేస్తూ ఉన్నారు. సింపుల్గా నేను చెప్తుంది ఏంటంటే ఈ వీడియో ద్వారా కవిత బయటికి రావటమా లోపల ఉండటం అనేది ప్యూర్లీ ప్యూర్లీ జడ్జి కావేరీ గారి మీద బేస్ అయి ఉంది. ఈడీ వాళ్ళు ఖచ్చితంగా ఆల్రెడీ నాగ్పాల్ జడ్జికి ఏవైతే చెప్పున్నారో అవే విషయాలు ఇక్కడ వీళ్ళకి కూడా చెప్తారు. అయితే ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఉంది. ఈమెని అదుపులోకి తీసుకోవటానికి ముందు మేము సేకరించిన ఆధారాలు, సాక్ష్యాలు, ఈమెను అదుపులోకి తీసుకున్న తర్వాత మా కస్టడీకి ఇచ్చిన తర్వాత మేము సేకరించినటువంటి సమాచారం, ఆధారాలను చెప్పేటప్పుడు ఈమె ఏమాత్రం సహకరించడం లేదు, మా దగ్గర కస్టడీలో ఉంటేనే సహకరించడం లేదు, ఇక బయటకు వెళ్తే కష్టం అన్నట్టు గట్టి గనక కావేరి అనే జడ్జి గారి కనుక చెప్పగలిగితే కవిత లోపలే ఉంటారు. లేదు ఈ కవిత సరైనటువంటి జడ్జిలు కనుక ప్రాపర్ వేళ కేసులు మొత్తం స్టడీ చేసి ఎక్కడ ఈమె సాక్ష్యాలను ప్రభావితం చేయదు అండ్ ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఆల్రెడీ ఇచ్చేస్తున్నాం, అసలు ఈ కేసులో మాకు సంబంధం ఏది ఇరికించారు అన్నట్టు కరెక్ట్ వేళ కనుక జడ్జి కనుక చెప్పగలిగితే అప్పుడు ఈమె బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ కేసు నడిచిద్ది, కేసు ఫైనల్ హీరింగ్ వచ్చి అప్పుడు ఫైనల్ తీర్పు అనేది వస్తే అప్పుడు ఎవరు దోషి ఎవరు నిర్దోషి అంటే తెలియదు. మీన్ వైల్ ఈమె లోపలే ఉండటమా బయటికి రావటం అనేది purely depends upon E D and judge Kaveri గారు.